ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఇల్లంతకుంట మండలం ఆధ్వర్యంలో ఈ కట్పూరు ఈ సెంటర్లో ఈరోజు యూరియా బస్తాల గురించి లైన్ కట్టిర్రు మన మండల వ్యవసాయ అధికారి గారు ఒకసారి చూడండి జిల్లా వ్యవసాయ అధికారి కూడా ఇక్కడ చూడండి లైన్ మొత్తం కట్టి బస్తాలు మీరు ప్రకటనలకు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు చేతల్లో ఒక ప్రభుత్వం ఒక ప్రకటన చేస్తూ ఉన్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం ఈరోజు రైతులకు సకాలంలో విత్తనాలు సకాలంలో ఎరువు అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాటలు మాట్లాడుతున్నారో ఆ మాటలన్నీ కూడా నీట ముట్టలు అర్థమవుతా ఉంది రోజు నిన్న మేము యూరియా వెంటనే రైతుల రైతాంగానికి ఇవ్వాలి ఇలాంతకుంట మండలంలో కాదు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొత్తం యూరియా కొరత ఉంది బ్లాక్ మార్కెట్ నడుస్తుంది రైతులకు చెందవలసినటువంటి యూరియా పక్క మండలానికి దాటిపోతుందని చెప్పి నేను మేము నిన్న మేము ప్రకటనలు చేస్తే యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ ఉన్నటువంటి మండల వ్యవసాయ అధికారి అదేవిధంగా జిల్లా వ్యవసాయ అధికారి ఆగ మేఘాల విన్న ప్రకటన చేసింది యూరియా కొరత లేదు రైతులకు సమృద్ధిగా యూరియా ఉందని చెప్పి కానీ ఇప్పుడు ఒక్కొక్క రైతుకు ఇరవై బస్తాలు ముప్పై బస్తాలు యూరియా అవసరం ఉంటే రెండు బస్తాలు అది కూడా పోలీస్ పహార మధ్యలో రెండు బస్తాలు లైన్ కట్టి లైన్ మొత్తం చూడొచ్చు మనం లైన్ కట్టి ఇక్కడ ఇస్తున్నటువంటి సందర్భం ఇప్పటికైనా వ్యవసాయ అధికారులు జిల్లా కలెక్టర్ గారు దీనిపైన దృష్టి పెట్టాలి సమీక్ష పెట్టాలి వ్యాగన్లు తెప్పియాలి రైతులకు సకాలంలో యూరియాను అందించి రైతుల బాధలు తీర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం లేనట్టయితే రెండు మూడు రోజుల్లో పెద్ద ఎత్తున రైతులందరిని రైతులందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం అదేవిధంగా కలెక్టరేట్ ముట్టడిస్తాం మేము ఈ ఏదైతే వ్యవసాయ అధికారులు ఉన్నారో ఈ కమిషన్లకు బ్లాక్ మార్కెట్ పోకుండా సకాలంలో రైతులకు ఏదైతే నిర్ణీతమైన రేట్ ఏదైతే ఉందో ఆ రేటు ప్రకారమే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇప్పటికైనా ఈ చౌకబారు ప్రకటనలు ఈ అసత్య దూర ప్రకటనలు మారినాలని చెప్పి జిల్లా వ్యవసాయాధికారికి అధికారికి అదేవిధంగా మండల వ్యవసాయ అధికారికి మేము తెలియజేస్తా ఉన్నాం ఇంకొకసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడదు ఎందుకంటే ఇక్కడ ఇక్కడనే కాదు ఇల్లంతా కూడా మండలం రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఏ మండ ఏ గ్రామం తీసుకున్నా ఏ సెంటర్ తీసుకున్నా కూడా ఈ రైతులకు యూరియా విషయంలో ఇదే పరిస్థితి కనబడుతున్నటువంటి సందర్భం కనబడుతుంది రోజు రైతులు వెనుకట మార్పు మార్పు అంటే పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో సకాలంలో విత్తనాలు ఎరువులు యూరియా బస్తాలకు ఇక్కడ కూడా లైన్ కట్టడం సందర్భం ఉండే కానీ ఈ రోజు మార్పు మార్పు అని చెప్పి ఈ రోజు ఓట్లు ఎంచుకొని రైతులతోని రైతులకు ఎగనామం పెడుతూ కనీసం ఇక్కడ సకాలంలో విత్తనాలు కాకుండా అదేవిధంగా ఈరోజు యూరియా బస్సులు కాకుండా లైన్లు పెట్టి చెప్పులు పెట్టుకొచ్చి మళ్ళీ పాత రోజులు గుర్తు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు మరొకసారి ఆలోచన చేయాలి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఆలోచన చేసి రైతులకు యూరియాను వెంటనే సరఫరా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం